Welcome to NSR news. సాగునీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై టైర్లు తగలబెట్టి, పురుగుల మందు డబ్బాతో రైతుల ధర్నా. జనగామ జిల్లాలో తమ పంట పొలాలకు సాగునీరు అందక పంటలు మొత్తం ఎండిపోతున్నాయని, వెంటనే సాగునీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ జనగామ హుస్నాబాద్ రహదారిపై టైర్లు తగలబెట్టి, పురుగుల మందు డబ్బాతో రైతుల ధర్నా, రాస్తా రోకో. సుమారు 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్, సాగునీరు విడుదల చేసేవరకు లేచేది లేదని రైతుల హెచ్చరిక.
వద్దురా నాయనా, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
రైతు లేనిదే రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
రైతు లేనిదే రైతు లేనిదే జై కిసాన్, జై జవాన్,
జై జవాన్, జై కిసాన్.
ఎంత మొరబెట్టుకున్న సాగుకు డబ్బా పట్టుకొని వరి చేను చూడండి. ఇరిగేషన్ అధికారులు అని వాళ్ళ కాలు పట్టుకున్నా కూడా మమ్మల్ని ఇంత కూడా
మరియు రెవెన్యూ అధికారులు కూడా చెప్పు.
ఇరిగేషన్ అధికారుల దగ్గర పోతే ఎక్కడ పోయినా మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఈ బొమ్మకూర డ్యామ్ లా మల్లలంగ నుంచి పంపు స్టార్ట్ అయ్యి ఈ ఆడికి 4 రోజులు అయినా దానికి లెవెల్ వచ్చినా కూడా నీళ్లు కావాలని పంటలన్నీ ఎండిపోయినా కూడా ఇంత కూడా మాకు రైతుల మీద ఈ చేయకుండా వాళ్ళ మొండి వైఖరితోని వాళ్ళు చేసే పనులు వాళ్ళే చేస్తారు. ఏ ఆఫీసులో పోయినా తిరిగినా ఏం చేసినా కూడా మాకు ఇంత స్పందన లేదు, నీళ్లు ఇయ్యాలనేది కూడా లేదు. మందు డబ్బాలు పట్టుకొని అయినా వస్తే గాని నీళ్లు ఇస్తారేమో అని వచ్చి రోడ్ల మీద ధర్నా చేస్తున్నాం. మా కుడి కెనాలికి ఎంబడే నీళ్లు ఎంబడే రిలీజ్ చేయాలని అధికారులు గాని కలెక్టర్ గాని మేము కోరుతున్నాం. ఈ రైతుల బాధలు చూసి గోస ఎంత బాధపడుతారో పొట్టద ఇప్పుడు అంత కాయగా ఉన్నది. ఇంకో ఈ నెల ఏప్రిల్ వరకు మాకు నీళ్లు వస్తే మాకు పంట చేతికి వచ్చే సమయం వచ్చింది. మాకు ఒక 15 రోజులు నీళ్లు కావాలని మేము కోరుతున్నాం రైతు పక్షాన. ఇప్పుడు ఎండిపోయినాయి
అన్న, మీ అందరిని అడగలేక ఆయన అడిగినా చెప్తుండు.
ఎండిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ 15 రోజులు వస్తే ఓ 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న రైతుకు 2 ఎకరాలన్నా దక్కుతుంది, ఇంత అంత దక్కుతుందని ఆశ. ఎండిపోయిన కాడికి ఎండిపోతే పోయే కానీ ఇప్పుడు ఉన్న కాడికి కూడా దక్కించుకోవాలని బాధ. అంతే, మాకు ఎంబడే నీళ్లు ఇవ్వాలి ఈ అధికారులు అందరూ. ఉన్నాయి కానీ విడుదల చేస్తలేరు. విడుదల చేయడానికి ధైర్యం అయితే వీళ్ళకి కాలు పట్టుకున్నా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంత కూడా మాకు కనికరం మీద చూపించలేదు.